తోటపల్లి గూడూరు మండలంలోని విలుకానిపల్లి పాఠశాలలో బుధవారం స్వర్గీయ ఓబుల జ్యోతి బాబు జ్ఞాపకార్థం పాఠశాలలోని విద్యార్థులకు స్పోర్ట్స్ దుస్తులను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఈఓ ఎస్ వేణుగోపాల్ రెడ్డి, తెలుగుదేశం నేత, రాష్ట్ర సర్పంచుల సంఘ అధ్యక్షులు గోపిరెడ్డి వెంకటేశ్వర్లు, స్థానిక సర్పంచ్ పావని పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తన సోదరుడు జ్యోతిబాబు విద్యార్థి దశ నుంచి మంచి క్రమశిక్షణతో చదివి ఐఐటి ఖరగ్పూర్ నందు ఎంటెక్ చదివి నాటిని ఫీజులు కట్టలేని విద్యార్థులకు ఫీజులు చెల్లించడం, ఇతరులకు సహాయం చేయడం మంచికి మారుపేరుగా ఉండే జ్యోతిబాబు అనారోగ్యంతో చనిపోవడం జరిగిందని, అప్పటి నుండి ప్రతి ఏటా జ్యోతిబాబు జ్ఞాపకార్థం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు క్రీడా దుస్తులను అందజేయడం జరుగుతుందని స్నేహలత తెలిపారు. ఈ కార్యక్రమంలో గోపిరెడ్డి వెంకటేశ్వర్లు, school committee chairman P Chattamma, Thotapalli Gudur మండల ఏపీటీఎఫ్ ప్రధాన కార్యదర్శి ఎస్ వెంకటేశ్వర్లు, ఉపాధ్యాయులు why Satyanarayana, Sheikh Ahmed Basha, SD Kader Basha, D Srilatha, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నా పేరు స్నేహలత. నేను ఎంపీపీ సిలికాన్పల్లి బీసీ టీటీ గూడూరులో ఎంపీపీ వర్క్ చేస్తున్నాను. ఈరోజు మేము స్పోర్ట్స్లో ఈ స్పోర్ట్స్ డ్రెస్ ఇవ్వడానికి కారణం ఏంటంటే, మా బ్రదర్ అయినటువంటి ఓబులు జ్యోతిబాబు వచ్చేసి రెండు వేల పన్నెండులో ఖరగ్పూర్లో ఎంటెక్ చేస్తూ చనిపోయాడు. రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ ఆ అబ్బాయి చనిపోవడం జరిగింది. ఆ అబ్బాయి బ్రతుకున్నప్పుడు ఏంటంటే, పేద పిల్లలు ఎవరైనా ఫీజులు కట్టుకోవడం ఇబ్బంది కాబట్టి ఆ పిల్లలకి ఫీజులు కూడా కట్టి చదివించేవాడు. ఆ అబ్బాయి చనిపోయిన తర్వాత కూడా అలాంటి కార్యక్రమాలు అనేవి మనం ఏదో మన ఉన్నంతలో కొద్దిగా చేయాలనే ఉద్దేశంతో మేము ప్రతి సంవత్సరం ఏంటంటే, మా తమ్ముడు జ్యోతిబాబు పేరు మీద ఆ, గుర్తుగా ఆ అబ్బాయి జ్ఞాపకార్థం మేము ప్రతి సంవత్సరం పిల్లలకి స్పోర్ట్స్ డ్రెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా పేద పిల్లలకి ఏదో మాకున్నంతలో సహాయం చేసినటువంటి దాన్ని మేము ఈ విధంగా ఈ కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరం జరపాలనుకుంటున్నాము.